నేనైతే చిన్నగా ఉన్నప్పుడు భయపడేవాడిని. తర్వాత శివరాత్రి శివరాత్రి అందరు కలిసి మా గ్రామస్తులు అంతా కలిసి పూజ చేసేవాళ్ళు. ఆ పూజకు వస్తుంటే. కానీ ఇప్పుడు ఈ రోడ్డుకు దానికి దీనికి కొద్దిగా ఈ ల్యాండ్ మొత్తం కొద్దిగా పోయింది. ఆ స్టెప్స్ కూడా ఆ రోడ్డు ఇప్పుడు కొత్త రోడ్డు పడ్డది, 4 లైన్స్ రోడ్డు. ఆ రోడ్డు కింద నుంచి మెట్లు ఉండే, ఆ మెట్లు కూడా ఇప్పుడు ఆ రోడ్లో పోయాయి. ఇప్పుడు కనిపించకుండా పోయినాయి అప్పుడు స్టెప్స్ కూడా. ఇది అంత పురాణమైనది కాబట్టి దీన్ని సంరక్షించాలని మేము కోరుతున్నాం.
ఇష్టం వచ్చినట్టు ఇక్కడ గుడికి భ్రష్టు పట్టిస్తున్నారు. అట్లా రిపీట్ కాకుండా చూడండి.
నమస్కారం సార్, నా పేరు రఘురాము, నేను పుప్పాలగూడ వాసిని. మా కిందనే మా పొలం ఉండే, ఇప్పటికీ ఉన్నది మా పొలం, ఒక 5-6 గుంటలు ఉంటుంది. దాన్ని వ్యవసాయం చేసేదానికే చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ వెంబడి వస్తుంటిమి. మా నాయనమ్మనే చెప్తుండే ఇక్కడ గుడి ఉన్నది, రజాకార్ల టైంలో పలగొట్టారు. ఇప్పుడు నాది 50 ఏజ్. మేము కూడా అప్పుడు స్టెప్స్ చిన్న చిన్న స్టెప్స్ ఉండే అక్కడ పైకి. అప్పుడు వచ్చి ఇక్కడ చితల పండ్లు దాని దగ్గర నుంచి వచ్చి తీసుకుంటుంటిమి అప్పుడు.
సిగరెట్లలో అది ఫిల్ చేసుకొని తాగుతున్నారు. మేము కొంచెం కొన్నిసార్లు మేము కూడా ధైర్యం చేసి వెళ్ళడానికి పరిస్థితి లేదు. నలుగురం ఐదుగురం కలిసి ఒక్కొక్కసారి కావలి కాసి ఇక్కడ పంపించేయడం జరుగుతుంది. గేట్ ఉంటే పర్లేదండి, గేట్ ఉంటే ఇట్లాంటివి జరిగేవి కాదు. ఖాజాగూడ హిల్స్ వ్యూ అని ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లలో వీడియోలు పెట్టేసేసి night time 12 o'clock cake cut చేసుకోవడానికి, బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి అని వస్తున్నారు. పబ్స్ బార్స్ ఇవన్నీ బంద్ అయిపోయిన తర్వాత ఇక్కడనే వచ్చి వెదర్ ఎంజాయ్ చేయడానికి అని అదని ఇదని మేము హై రాఘవేంద్ర, నేను కూడా ఈ గుడికి ట్రస్ట్ మెంబర్ని. ఇక్కడ ఇంతకుముందు గుడి 8ంటికి క్లోజ్ అయిపోయేది. అప్పుడు తర్వాత గేట్లు పెట్టిన తర్వాత ఎవరు వచ్చేది కాదు. తర్వాత మార్నింగ్ 6, 6:30, 7 o'clock open చేసేది. తర్వాత ఈ మధ్య కాలంలో హెచ్ఎండి వాళ్ళు వచ్చేసేసి గేట్ రిమూవ్ చేయడం జరిగింది. దాని తర్వాత పబ్లు బార్లు బంద్ అయిపోయిన తర్వాత ఇక్కడ విచ్చలవిడిగా పబ్లు బంద్ అయిపోయిన తర్వాత ఒకటింటికి రెండింటికి మందు తీసుకొచ్చుకోవడము, కార్లలో కూర్చొని మందు తాగడము అట్లాంటివి జరుగుతున్న వ్యక్తులు ఎవరైనా వెళ్ళి ఎక్కడ ఇది గుడి ప్రాంగణము ఇట్లా మీరు పాడు చేయొద్దు అని చెప్పేసి మేము అది చెప్తే మమ్మల్ని దూషించడం జరిగింది. ఒకళ్ళిద్దరు ఉంటే కొట్టడము అలా ఇట వాళ్ళు మా మీదకి రివర్స్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి భయంతో మేము కూడా అప్పటి నుంచి మేము కూడా వెళ్ళడానికి ధైర్యం చేయట్లేదు. ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ మంది 10 మంది 20 మంది ఉంటే మేము కూడా
పగలు అని లేదన్నమాట, ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నారు, మందు తాగుతున్నారు, ఆ సీసాలు కూడా అక్కడే పడేసి పోతున్నారు. అది
24 అవర్స్ 24 గంటలు.
అది వాళ్ళకే తెలియాలండి. అది అది జై నరసింహ.
ఫిర్యాదు చేస్తున్నారా పోలీస్ డిపార్ట్మెంట్?
ఆల్రెడీ కమిటీ వాళ్ళు కూడా అందరూ కూడా ఇది చేసి మేము మీటింగ్ ఏర్పాటు చేసుకొని హెచ్ఎండి వాళ్ళకి కూడా కంప్లైంట్ చేద్దాం అని చెప్పనని అనుకుంటున్నారు.
ఇది చెప్పురా, గుడి మీద కూర్చొని గుడి మీద మందు అది
అది మందు తాగటం ఇవన్నీ కూడా ఆ వీడియోలు అవి కూడా తీసిన ఉన్నాయి. మీరు కమిటీ వాళ్ళని అడిగి తీసుకోండి. అది ధ్వంసం చేసినటువంటి విగ్రహాలు ఇవి,
ఇవి పాత పురాతన విగ్రహాలు. ఇవి ఇంకా అట్లనే.
ఆళ్వారుల యొక్క విగ్రహాలు అన్నమాట ఇవి.
అన్న, ఈ ప్లేస్ పాద.
ఇది చూస్తే కనుక స్వామివారి ఏరియల్ వ్యూలో చూస్తే కనుక స్వామివారి పాదం ఎట్లా అయితే ఉంటుందో ఈ యొక్క ఏరియా కూడా అదే రకంగా ఉంటుంది మన ఇది. జై నరసింహ.
ఎప్పటి నుంచి ఇక్కడ?
దాదాపు నేను ఇక్కడ ఒక 2 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి ఇది. అంతకుముందు ఈ యొక్క ప్రదేశం విశిష్టత గురించి ఎవరికి తెలియదు. వచ్చిన తర్వాత ఒక్కోటొక్కోటి చెప్పుకుంటూ రావడం అనేది జరిగిందన్నమాట. వచ్చిన కొత్తల్లో కొత్తలో గొప్ప బాగుండేదన్నమాట. రాత్రి 8:30 9 అయిందంటే కనుక బాంబులు కాల్చడము, కిట్టి పార్టీలు చేసుకోవటము, మందు తాగటము, అమ్మాయిల్ని తీసుకొచ్చుకోవటము, బంగులు కొట్టడము, గంజాయి వగేరా వగేరా చేయడం అనేది జరుగుతుంది. రీసెంట్గా హెచ్ఎండిఏ వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని కింద గేట్లు పెడితే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త హెచ్ఎండిఏ ఆఫీసరు ఆ గేట్లను రెండు పడగొట్టడం అనేది జరిగిందనమాట. అప్పటి నుంచి మళ్ళా మొదలైంది మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ స్వామివారు ఆదిశేషుని మీద శయనించి ఉంటారనమాట. ఈ పైన చూస్తే కనుక మనకి ఆదిశేషుని యొక్క పడక కూడా కనబడుతుంది అనమాట. ఇది 6000 సంవత్సరాలకి పూర్వంగా ఉన్నది అని చెప్పని రీసెంట్గా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి కూడా మనకి హిందూ పేపర్లో కూడా వేయటం జరిగింది. అది ప్లస్ కింద నుంచి పైకి వచ్చే దారి కనుక చూసినట్టయితే కనుక మనకి ఆదిశేషుని యొక్క పడగ ఎట్లా ఉంటుందో ఈ యొక్క ప్రాంతం కూడా అంతే ఉంటుంది, ఈ కొండ ప్రాంతం కూడా. ఇది ఇక్కడ యొక్క విశిష్టత విశేషం ఇది. నెక్స్ట్ నరసింహ అవతారం, 4వ అవతారం. ఇక్కడ స్వామి వెలిసాడు అంటానికి కూడా ఇది కూడా ఒకటి ప్రధానం అనమాట. ఎదురుగుండా ఉన్నట్టు కొండ కనుక మనం చూసినట్టయితే కనుక చీలిపోయినట్టుగా కనబడుతుంది. ఆ పైన చూస్తానికి సింహం ఆకారంలో ఉన్నటువంటి ఒక పెద్ద కొండరాయి మనకి దర్శనం ఇస్తుంది. నెక్స్ట్ ఈ అనంత పద్మనాభ స్వామి స్వయంభూ విగ్రహంలోనే దశావతారాలు ఉన్నాయి. ప్రతి శుక్రవారం స్వామివారికి నిజరూప దర్శనం ఉంటుంది. ఆ రోజు చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ దేవాలయం రజాకర్ల హయాంలో ధ్వంసం కావడం జరిగిందనమాట, ముస్లిమ్స్ రజాకర్ల హయాంలో. అందుకు నిదర్శనం ఏంటంటే ప్రతి ఒక్క వైష్ణవ
చాలా ఉన్నాయి. అటు పరశురాము గారు అయితే 122 ఇల్లు కట్టించుకున్నారు.
చేప నోట్ చేసిన కనిపిస్తుంది.
అవి పహాడి హనుమాన్ టెంపుల్ అది 400 సంవత్సరాల చరిత్ర టెంపుల్ అది.
కూర్మావతారం ఉంది అటు సైడ్.
అది కూడా.
అందుబాటులో వేసుకొని పోతున్నాం తాగి.